హాయ్ హలో అండి, welcome to Kannayya channel. ఈరోజు మనం భూదేవి కథ గురించి తెలుసుకుందామండి. మనల్ని భరించేది భూమి, పంచభూతాత్మకమైనది భూమి. ఆ తల్లి రుణం ఎన్నటికీ తీర్చుకోలేం. కనీసం అమ్మా నా పాద ఘటనలతో నిన్ను బాధపరిస్తే క్షమించు అని నమస్కరించుకోవటం అయినా చేయటం మన ధర్మం. రోజు ఉదయాన్నే నిద్ర లేవగానే ఉత్తరముఖంగా నిలబడి భూమిని రెండు చేతులతో తాకి నమస్కరించాలి. ఆ తరువాత ఇంటి ఈశాన్యం వైపుకు వెళ్ళి ఓ రెండు చెంబుల నీళ్లు ఈశాన్యంలో పారబోయాలి. ఆ తర్వాతే దైనందిన కార్యక్రమాలు మొదలుపెట్టాలి. అలా చేస్తే అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. ఇప్పుడు మనం భూదేవి కథను గురించి తెలుసుకుందామండి. భూదేవి కథ వింటే చాలు భూములు, స్థలాలు, ఇళ్ళు కొంటూనే ఉంటారంటండి. భూదేవి తల్లి రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా మనం తీర్చుకోలేము. కానీ జీవితంలో ఒక్కసారైనా భూదేవి కథను వింటే ఆ భూదేవి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుందని పండితులు చెబుతున్నారు. భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి. మీరు భూదేవి కథను వినకపోతే మీరు మరణించిన తరువాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా అక్కడ మీకు నిలబడటానికి కాస్త చోటు కూడా ఉండదు. అందుకోసమైనా భూదేవి కథను ఒక్కసారి అయినా వినాలని పండితులు చెబుతున్నారు. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఒక ముసలి అవ్వ నలుగురు కొడుకులు నలుగురు కోడళ్లతో నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకు దానగుణం ఎక్కువ. అలా దానాలు చేసి చేసి చివరకు తాను కూడా పేదరాలైంది. అయినప్పటికీ తన ఇంటి ముందుకి ఎవరు వచ్చినా ఏమీ లేదని పంపించేది కాదు. తనకు ఉన్నదానిలోనే ఎంతో కొంత దానం చేసేది. ఇది పెద్ద కోడలికి తప్ప మిగతా కోడలికి నచ్చేది కాదు. పెద్ద కోడలికి అత్తగారంటే చాలా ఇష్టం. పెద్ద కోడలు అవ్వ ఏమి దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు. చాలా మంచిది. ఇంకా అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా చాలా మంచిది. అందరినీ కూడా సమానంగా చూసేది. అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు. భూలోకంలో ఒక అవ్వ నిన్ను మించి దాన ధర్మాలు చేస్తుంది. అందుకు కారణంగా ఆమెకు పదవి ఇవ్వవలసిన పరిస్థితి రాబోతుంది అనే పుల్ల వేశాడు నారదుడు. ఆ మాటలకు ధర్మరాజు, ఏంటి, నాకంటే అవ్వ ఎక్కువ దాన ధర్మాలు చేస్తుందా? ఎవరు ఆమె? ఎవరో తెలుసుకొని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్ప అని తెలుసుకొని రమ్మని ధర్మరాజు యమధర్మరాజుని భూలోకానికి పంపించాడు.
యమధర్మరాజు సామాన్యుడిగా మానవ రూపంలో పేదవాడిగా అవ్వ గ్రామంలో తిరగసాగడం ప్రారంభించాడు. ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి తన దగ్గర బట్టలు లేవు, కొన్ని బట్టలు దానం చేయండి అని అడిగాడు. కానీ ఎవరూ కూడా తనకి సహాయం చేయలేదు. అలా అందరి ఇంటికి వెళ్ళగా చివరగా ఈ అవ్వ ఇంటికి చేరాడు. కానీ పేదవాడి రూపంలో యమధర్మరాజు ఇంటికి చేరేసరికి చాలా చీకటి అయిపోయింది. అవ్వ మరియు తన కొడుకు కోడళ్ళు అందరూ నిద్రపోతున్నారు. ఆ పేదవాడు ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు, అమ్మా బయటకు రండి, చాలా చల్లగా ఉంది, బయట కప్పుకోవటానికి వస్త్రం ఏదైనా ఉంటే దానం చేయండి అంటాడు. ఆ మాటలు విన్న అవ్వ కోడల్ని పిలిచి, బయట ఎవరో పిలుస్తున్నారు, ఒకసారి బయటకు వెళ్ళి ఎవరో చూసిరండి అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, సమయం పన్నెండయింది, ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా? మీకంటే ఎలాగో నిద్ర రాదు, కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి బయట ఎవరున్నారో వెళ్ళి చూసిరండి అంటుంది. ఆ మాటలు విని అవ్వ బయటకు వెళ్ళింది. ఇంతలో పెద్ద కోడలు వచ్చి, ఆగండి అత్తయ్య, నేను వెళ్ళి చూస్తాను అంటుంది. మిగతా కోడళ్ళు గదిలోకి వెళ్ళిపోతారు. పెద్ద కోడలు బయటకు వెళ్ళి చూస్తుంది. అక్కడ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజును చూసి ఇలా అంటుంది, ఎవరండి మీరు? ఇంత రాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నారు? మీకు ఏ సహాయం కావాలి అని అంటుంది. దానికి ఆ పేదవాడు, అమ్మా నాకు చాలా చలిగా ఉంది, దుప్పటి ఏదైనా ఉంటే దానం చేయండి అని అంటాడు. అప్పుడు పెద్ద కోడలు, ఒక నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరకు వెళ్ళి అతను చెప్పింది అంతా చెప్తుంది. దానికి అవ్వ పెద్ద కోడలితో ఇలా అంటుంది, సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్న ఆ కంబళిని ఇచ్చి మీ మామగారికి నా దుప్పటి ఇవ్వు. మనం ఎలానో తలుపులు కిటికీలు వేసి పడుకుంటున్నాం కదా, అంతగా చలివేయదు అని అంటుంది. ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెబుతుంది. ఆ వచ్చిన పేదవాడికి తన మామయ్య కప్పుకున్న కమ్మళ్ళని ఇస్తుంది పెద్ద కోడలు. తరువాత తన ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అందరూ నిద్రించారు. పేదవాడి రూపంలో ఉన్న ఆ యమధర్మరాజు ఆ కమ్మళ్ళని తీసుకుని అక్కడి నుంచి కొంత దూరం వచ్చి యమధర్మరాజు రూపంలోకి మారి ధర్మరాజు వద్దకు వెళ్ళాడు. నారదుడు చెప్పింది నిజమే. భూలోకంలో ఒక అవ్వ తన దగ్గర ఉన్న పాత కొత్త వస్త్రాలు దానం చేస్తుంది, చాలా పుణ్యాన్ని పొందుతుంది అని అంటాడు. యముడు మాటలు విన్న ధర్మరాజు నిజంగానే ఆ అవ్వ సింహాసనాన్ని పొందుతుందేమో అని, యమధర్మరాజా నువ్వు ఒక పని చెయ్యి, అవ్వని ఈ లోకానికి తీసుకొనిరా అని చెప్తాడు ధర్మరాజు. అప్పుడు యమభటులను భూలోకానికి పంపించి అవ్వని తీసుకురమ్మని చెబుతాడు యమధర్మరాజు.
అవ్వ యమలోకానికి చేరుకుంటుంది. కానీ ఆమె నిలబడటానికి కొంచెము భూమి కూడా లేదు. చుట్టూ నీళ్లే ఉన్నాయి. అది చూసిన అవ్వ, భూలోకంలో నేను చాలా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను, అయినా నేను నరకానికి వచ్చాను, అయినా నాకు బాధగా లేదు. కానీ యమధర్మరాజా, ఏమిటి నాకు నిలబడటానికి కొంచెం కూడా చోటు లేదు అని చెప్పింది. ధర్మరాజు వచ్చి, మీ భూలోకంలో నీవు చాలా పుణ్యకార్యాలు చేశావు, కానీ నువ్వు ఈ భూదేవి కథను వినలేదు. అందుకే నీకు ఇక్కడ నిలబడటానికి కొంచెం స్థలం కూడా దొరకటం లేదు. ఇక్కడనే కాదు, నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నీకు నిలబడటానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెప్తాడు. ధర్మరాజా, యమధర్మరాజా, మీరిద్దరూ పుణ్యాత్ములు కదా, అయితే నాకు సహాయం చేయండి. నేను నా కాళ్ల కింద భూమి లేకపోతే ఎలా నిలబడగలుగుతాను? నాపై జాలి చూపించండి అని అంటుంది అవ్వ. అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తు తెచ్చుకొని యమధర్మరాజు ఇలా అంటాడు. మీరు బాధపడకండి, మీకు ఏడు రోజుల గడువు ఇస్తున్నాను. మీరు భూమి మీదకు వెళ్ళి తరువాత ఆ ఏడు రోజులు భూదేవి కథను వినండి. ఏడవ రోజు తిరిగి ఇక్కడకు రావాలి అని చెప్పి అవ్వను భూలోకానికి పంపిస్తాడు. చివరకు ఒక షరతు పెడతాడు. భూమిపైకి వెళ్ళిన తరువాత క్రమం తప్పకుండా ఆరు రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుని ద్వారా వినాలి. అలా అయితే నీకు ఇక్కడ నిలబడటానికి భూమి లభిస్తుంది అని చెప్తాడు. అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అని అనుకుని ఆమెకు దహన సంస్కారాలు చేయటం ప్రారంభిస్తారు. శ్మశానానికి దగ్గరలో ఉండగా అవ్వ లేచి తన కొడుకులతో, నన్ను ఎక్కడికి తీసుకుని వెళుతున్నారు? నేను ఇంకా చనిపోలేదు అంటుంది. ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత అవ్వను ఇంటికి తీసుకుని వెళతారు. చనిపోయిన అవ్వ తిరిగి రావటం చూసిన నలుగురు కోడళ్ల మతిపోతుంది. పెద్ద కోడలు చాలా సంతోషిస్తుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఇలా అనుకుంటుంటారు, ఈవిడ అంత త్వరగా ఎందుకు చనిపోతుంది, మనల్ని చంపుతుంది అని అనుకుంటుంటారు. ఊరిలోని వారంతా కూడా ఆశ్చర్యపోయారు వీరి కుటుంబాన్ని చూసి. ఆ తర్వాత అవ్వ ఆ నలుగురు కోడళ్లను పిలిచి, నేను ఇంకా ఏడు రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను, నిజానికి నేను చనిపోయాను అని యమలోకంలో జరిగిందంతా అందరితో చెప్పి తను భూమి మీదకి రావటానికి గల కారణం కూడా చెప్పింది. పెద్ద కోడలు తప్ప కొడుకులు కోడళ్ళు అందరూ ఈమెకు పిచ్చి పట్టిందా ఏమిటి, లేదా ఏదో పీడకల వచ్చిందేమో అని అంటారు. దానికి ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలా అని అంటారు. కొడుకులు కూడా ఆమె మాట వినలేదు. అప్పుడు దయచేసి అందరూ నా మాట వినండి, నన్ను నమ్మండి, నేను మరో ఏడు రోజుల్లో చనిపోతాను.
నేను ఆరు రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి, నాకు న్యాయం చేయండి అని ప్రాధేయపడింది. దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది, అత్తగారు, మీరు చెప్పేది నిజమైనా అబద్ధమైనా భూదేవి కథను వింటే మంచిదే కదా అని అంటుంది. పెద్ద కోడలు తన భర్తను పిలిచి, మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణుని పిలుచుకురండి అంటుంది. ముగ్గురు కోడళ్ళు చేసేదేమీ లేక చూస్తూ ఉన్నారు. చిన్న కోడలికి మాత్రం తన అత్తపై తోటి కోడలపై కోపం రోజురోజుకు పెరిగిపోతుంది. బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను చెప్పాడు. అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంటిలో ఆరు రోజులు భూదేవి వ్రత కథను చదివించారు. ఇక ఏడవ రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపిన చెంబును, దారంను, ఐదు రూపాయల బిళ్లను తీసుకొని కొడుకులు కోడళ్లను పిలిపించి, మీరందరూ కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి, అక్కడ భూదేవి కథను చివరిగా విందామని అంటుంది. ఈరోజు నేను మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతాను, రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్ని వదిలేస్తున్నాను అని చెబుతుంది. ఆ మాటలు విని కొడుకులు కోడళ్ళు ఏమీ మాట్లాడరు, నిస్సహాయంగా చూస్తూ ఉంటారు. బ్రాహ్మణుడు, అవ్వ తన నలుగురు కొడుకులు కోడళ్ళు రావి చెట్టు వద్దకు వచ్చి భూదేవి కథ వింటారు. కథ పూర్తి అయిన తరువాత అవ్వ లేచి తనతో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడళ్లను దారం ఇచ్చి చెట్టుకు కట్టమని చెబుతుంది. బెల్లాన్ని రావి చెట్టు మొదట్లో పాతిపెట్టి, అమ్మా భూదేవి, నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు, నేను చేసిన పాపాలను క్షమించు, నాకు నిలబడ్డానికి భూమి ఇవ్వు అని భూదేవిని అడుగుతుంది. అందరూ కలిసి ఇంటికి వెళతారు. అవ్వ తన కోడళ్లతో ఇలా అంటుంది, ఈరోజు నా చివరి రోజు, నాకు నవకాయ వంటలు చేసి పెట్టండి, నేను ఆనందంగా ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, ఏమైందని మీకు నవకాయ వంటలు చేయాలి? అన్నీ దానాలు వ్రతాలు పూజలు చేసి మమ్మల్ని కటిక పేదరాళ్లని చేశారు. మీరు ఏదో నిజంగా పోతారని మేము మిమ్మల్ని నమ్మి మీకు సేవలు చేస్తూ ఉన్నాం. వీళ్ళందరూ మీరు ఏది చెప్తే అది గుడ్డిగా నమ్ముతున్నారు అని అందరిపై విరుచుకుపడుతుంది. పెద్ద కోడలు, ఇక చాలు ఆపు, నువ్వు ఏమీ మాకు సహాయం చేయనవసరం లేదు. అత్తయ్య, మీకు నేను నవకాయ వంటలు చేసి పెడతాను, ఎవరు నన్ను ఆపుతారో చూస్తాను అని అంటుంది పెద్ద కోడలు. ఒకసారి ఇంటికి వెళ్ళి ఒక్కో పదార్థం తెచ్చి వంట చేస్తుంది. అందరినీ పిలిచి భోజనం చేయమంటుంది. కానీ చిన్న కోడలు తినదు. అప్పుడు అవ్వా, రేపు పొద్దున్నే నేను వెళ్ళిపోతాను, ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చేయరా తల్లి అని చిన్న కోడల్ని పిలుస్తుంది. ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది చిన్న కోడలు. అవ్వ తన చివరి రోజును ఇలా ఆనందంగా గడుపుతుంది.
ఇక ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి ఆమెను యమధర్మరాజు వద్దకు తీసుకుని వెళ్తారు. ఈసారి యమధర్మరాజు ధర్మరాజును చూసి అవ్వ యమధర్మరాజుతో ఈ విధంగా అంటుంది. స్వామి స్వామి మీరు చెప్పినట్లు నేను భూమి మీదకు వెళ్ళి భూదేవి కథను విన్నాను. కానీ నేను నా పిల్లల్ని చాలా పేదరికంలో వదిలి వచ్చాను. ఇప్పుడు ఇంటిలో వారికి నాకు కార్యం చేయటానికి ధనం లేదు, తినటానికి తిండి లేదు. ఎన్ని పుణ్యకార్యాలు చేసినా నాకు ఏం మిగిలింది అని ఏడుస్తుంది అవ్వ. ధర్మరాజు యమధర్మరాజు ఇద్దరూ అవ్వతో, నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు, భూదేవి వ్రతం. ఇంకా నువ్వు వ్రతం పూర్తి చేసి నీ వద్ద ఉన్న ధనాన్ని బెల్లాన్ని భూమిలో పెట్టావు. నీవు నిన్ను నీ కుటుంబ సభ్యులను భూదేవి అనుగ్రహిస్తుంది. చివరి రోజు నువ్వు నీ కుటుంబంతో కలిసి భూదేవి కథను విన్నావు. నీ పుణ్యఫలం వారికి కూడా దక్కింది చూడు అంటూ భూమి వైపు చూపించి తన ఇంటిలో ధనధాన్యాలను చూపించాడు. మిగిలిన కోడళ్ళు కూడా నిద్రలేచి తన అత్తగారి వద్దకు వెళ్లాలనుకున్నారు. కానీ వెళ్ళలేదు. పెద్ద కోడలు అత్తగారి దగ్గరకు వెళుతుంది. ఆమె చనిపోవటం చూసి బాగా ఏడుస్తుంది. ఆమె ఏడుపు విని అందరూ వచ్చారు. కొడుకులు ఇలా అనుకున్నారు, పోయినసారి మనం అమ్మని చనిపోయింది అని అనుకుని అందర్నీ పిలిచి అవమానాలు పొందాం. ఈసారి మనం నలుగురుమే ఈ కార్యాన్ని ముగిద్దామని అనుకుంటూ ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళు అందరూ చూస్తూ ఉన్నారు. దహన సంస్కారాలు పూర్తయ్యాయి. ఇంతలో కొంతమంది ఆడవాళ్లు అవ్వ ఇంటి ముందు వచ్చి పాటలు పాడారు. కోడల్ని పిలిచి ఒక కుండని అక్కడ పెట్టమన్నారు. మా భర్తలు శ్మశానం దగ్గరకు వెళ్లారు. వారు తిరిగి వచ్చాక కుండను అక్కడ పెడతాను అంటుంది కోడలు. ఇంతలో వారి భర్తలు వచ్చేశారు. భార్యలు కుండను అక్కడ పెట్టారు. ఆడవారు ఆ కుండ చుట్టూ ఐదు సార్లు పాట పాడుతూ తిరిగి వెళ్ళిపోయారు. కోడలు అత్తగారి గదిలో ఉంటుంది. గ్రామంలో ఉన్నవారు వీరి పరిస్థితిని చూసి సాయం చేయటానికి వచ్చారు. ఒక్కో రోజు ఒక్కొక్కరు భోజనం పెడతామని మాట ఇస్తారు. ఇంతలో ఆ గదిలో నుంచి పెద్ద శబ్దం వచ్చింది. పెద్ద కోడలు ఏంటి ఆ శబ్దం అని తిరిగి చూసింది. పెట్టి వైపు చూసింది. పెట్టి నిండా డబ్బు ఉంది. వెంటనే తన గదిలోకి వెళ్ళింది. ఆమె గదిలో కూడా డబ్బు బంగారం ఉన్నాయి. వంటగదిలో చూసింది. సరుకులు అన్నీ నిండుగా ఉన్నాయి. అవి చూసి ఆనందంతో తన భర్తను పిలిచింది. తన భర్త చిరాకుగా, ఇప్పుడు ఇంట్లో ఏమీ లేవు, ఎక్కడికి వెళ్ళి ఏమి తీసుకురాను అని అంటాడు. దానికి పెద్ద కోడలు, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఒకసారి ఇంట్లోకి రండి అని అంటుంది.
పెద్ద కోడలు భర్త మిగిలిన వారందరూ కూడా ఇంట్లోకి వచ్చి చూసేసరికి ఇల్లంతా డబ్బుతో, వస్తువులతో, ఆహార పదార్థాలతో నిండి ఉంటుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు తమ గదిలోకి వెళ్ళి చూసుకున్నారు. రెండవ కోడలికి, మూడవ కోడలికి కొంచెం డబ్బు మాత్రమే లభించింది. కానీ చిన్న కోడలికి మాత్రం అసలు ఏమీ లభించలేదు. అది చూసి ఇద్దరు కోడళ్ళు ఇలా అంటారు, నువ్వు అందరినీ అగౌరవపరుస్తూ ఉంటావు, అందుకే నీకు ఏమీ లభించలే నువ్వు అందరినీ అగౌరవపరుస్తూ ఉంటావు, అందుకే నీకు ఏమీ లభించలేదు అని అంటారు. దానికి పెద్ద కోడలు, మనమంతా ఒక్కటే, నువ్వు బాధపడకు, నా దగ్గర ఉన్న డబ్బులు కొంచెం నీకు ఇస్తాను అని అంటుంది పెద్ద కోడలు చిన్న కోడలితో. పెద్ద కోడలు మనసు అర్థం చేసుకుని మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఆమెకు క్షమాపణ చెప్తారు. ఇంతలో ఒక ఆమె వచ్చి, మీకు నేను భోజనం తయారు చేస్తాను, ప్రస్తుతానికి ఈ టిఫిన్ చేయండి అని అంటుంది. అప్పుడు పెద్ద కొడుకు ఇలా అంటాడు, చూడండి అమ్మా, మా అమ్మ చనిపోయే ముందు మా చేత భూదేవి వ్రతం చేయించింది. దానికి కారణంగా మాకు తరగని ఆస్తి వచ్చింది. మీరు మాకు సహాయం చేస్తానన్నందుకు కృతజ్ఞతలు, కానీ మాకు మీ సహాయం అవసరం లేదు అని వినయంగా చెప్పి ఆమెను పంపించి వేశాడు. వారికి సిరి సంపదలు ప్రసాదించినందుకు తమ తల్లికి భూదేవికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. వారందరూ కూడా వారి తల్లిలాగానే దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని అనుకున్నారు. ఇదంతా చూసిన అవ్వ చాలా సంతోషించింది. చిన్న కోడలిలో వచ్చిన మార్పును చూసి ఆనందించింది. ఇంతలో అక్కడికి పుష్పక విమానం వచ్చింది. అవ్వ యమధర్మరాజు ధర్మరాజు వంక చూసింది. నీవు చేసిన పుణ్యకార్యాలకు స్వర్గలోకానికి చేరుకున్నావు, ఆనందంగా స్వర్గలోక సుఖాలను అనుభవించు అని అవ్వను స్వర్గలోకంలోకి పంపించారు. అవ్వ తన కుటుంబానికి భూదేవి వ్రత విలువ చెప్పింది. కాబట్టి ఎన్ని దాన ధర్మాలు పుణ్యాలు చేసినా కార్యాలు చేసినా ఖచ్చితంగా భూదేవి కథను వినాలి. ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి భూదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇల్లు భూములు కొంటూనే ఉంటారు. ఇదండి భూదేవి కథ. అందరూ తప్పకుండా ఒక్కసారైనా భూదేవి తల్లి కథను వినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.